చాలా మంది pregnancy లో వాకింగ్ చేయమంటున్నారు కదా మేడం, ఎప్పుడు చేయాలి, ఎంతసేపు చేయాలి అని అడుగుతున్నారు. సో ఇది మీకు క్లియర్గా చెప్పడం కోసం నేను ఇది చేస్తున్నాను. నార్మల్గా pregnancy అన్నది నైన్ మంత్స్. దీన్ని మనం త్రీగా విభజిస్తాం అనమాట. ఫస్ట్ త్రీ మంత్స్ని ఫస్ట్ ట్రైమిస్టర్ అని, next second trimester, next third trimester అని విభజిస్తాము. సో మీరు ఫస్ట్ ట్రైమిస్టర్లో వాకింగ్ చేయొద్దు, సెకండ్ ట్రైమిస్టర్ నుంచి వాకింగ్ చేయొచ్చు. సో సెకండ్ ట్రైమిస్టర్లో మీరు స్టార్టింగ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు వాకింగ్ చేయొచ్చు పర్ డే. మీకు ఏదైనా అదర్ కాంప్లికేషన్స్ ఉండి వాకింగ్ చేయొద్దు అని చెప్తే తప్పితే మిగిలిన వాళ్ళందరూ కూడా వాకింగ్ చేయొచ్చు. సో ఈ వాకింగ్ చేయటం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఈ వాకింగ్ చేయటం వల్ల కాళ్ళ వాపులు ఉన్న వాళ్ళకి కాళ్ళ వాపులు తగ్గిపోవటము, సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవ్వటం, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అవ్వటము, మజిల్ టోన్ ఇంక్రీజ్ అవ్వటము, అంతేకాకుండా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. మీకు గనక వేరే అదర్ కాంప్లికేషన్స్ లేనట్లయితే మీరు హ్యాపీగా సెకండ్ ట్రైమిస్టర్ నుంచి వాకింగ్ చేసేయచ్చు.